మాది అనంతపురం రాణినగర్ ఏరియా, నీదిగంటి వీరి సిటీ. మా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అంత చెత్త ప్రభుత్వం ఏ ప్రభుత్వం చూడలేదు. ఎందుకంటే ఇంత అరిష్టమైన దరిద్రమైన ప్రభుత్వము ప్రపంచంలో ఎవరు ఎన్ని రాజకీయాలు వచ్చినా కానీ ఏంది లేదు. ప్లస్ బీద ముసలి పిత్తగా అనేవాడు ఎవరికి లేదు. పింఛనీళ్ళు అంటావా ఎవరికి ఎవరికి ఏమి ఇచ్చిండేది లేదు. అమ్మ ఓడు వేస్తా నాయన ఓడి దెంగుతాడు, ఏముంది? రైతు రైతులు అంటావా రైతులు ఏం బాగుపడినైతే ఏంది లేదు. మళ్ళా ఇంటింటి కాడికి వస్తారు, చేతులు ఎక్కి కాలు మొక్కి ఓట్లు ఏంటి అంటారు. ఎట్లా వేస్తారు ఓట్లు? ఇంటికాడ కుళాయి గుంతలు లేవు, కుళాయిలు లేవు, ఏంటివి లేవు. పెట్టేదాన్ని ఏంటి ఏమొస్తుంది? చేసేది ఏందన్నా పని కరెక్ట్ చేస్తేనే ఏదో వచ్చేది. టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కోటరు తొంభై రూపాయలు ఎనభై రూపాయలు ఉండే, ఇప్పుడు కోటరు రెండు వందల యాభై మూడు వందల రూపాయలు కోటరు. బీదోడు అనేవాడు ఇప్పుడు కష్టం చేసుకునేవాడు, వాడు బరువు బాధ్యత మోసేవాడు పోయి నైట్ అయితేనే ఒక కోటరు తాగుతాడు వాడు, ఎనభై రూపాయలు యాభై రూపాయలు పోతాండే. ఇప్పుడు ఈ మందు తాగి ఆరోగ్యాలు చెడగొట్టుకొని రోడ్ల పైన పడుకుంటూ ఉన్నారు జనాలు. ఇదేమన్నా ప్రభుత్వమా? పింఛనీళ్ళు అంటావా ఎవరికైనా ముసలోళ్ళకి ఇచ్చినారా? ఉండే వాళ్ళందరికీ ఎత్తి తెంగినాడు. రైతు భరోసా అంటావా ఏంది ఇచ్చినాడు? ఆత్మహత్యలు చేసుకునేదే ఉంది. ఇంకోటి ఏమన్నా ఉందే? సరేలే బీదోడు ఏమన్నా పని చేసుకుని బతుకుందంటే పని లేవు. బేల్దారి బతకాలంటే ఏంది, ఇసుక లేదు. ఇసుక రొంత రేటు ఉండేది, ఇప్పుడు నాలుగు రెట్టింపులు అయిపోయా. ఎక్కడ చూసినా కానీ వాళ్ళే బాగుపడుతున్నారు కానీ బీదోళ్ళు అయితే ఎవరు ఏం పట్టుకునేది ఏంది లేదు. ఇండ్లు ఇస్తామంటే ఏంది ఇచ్చే ఇండ్లు? సెంటు ఇస్తామండ్రి, సెంటులో కాలు సెంటు కానీ లేదా ఇండ్లు? అదేమన్నా ఇండ్లు అది? ఇది చాలా చా అరిష్టమైన దళిద్రమైన జగన్ అనే పాలసీ. ఇంకా మళ్ళా కావాలి జగన్ పోవాలి జగన్ అన్నట్లు ఉంది మా దగ్గర. కానీ అంతా కావాలి జగన్ అంటే మేము పోవాలి జగన్ అనుకుంటున్నాం. ఎక్కడ పోయినా కానీ ఏందైనా కానీ జరిగేది ఏందైనా కానీ చెప్పినప్పుడు భరోసా ఇచ్చినప్పుడు ఆ భరోసా చేయాల. ఏందో అన్నా క్యాంటీన్ ఉండే ఐదు రూపాయలతో అన్నం బీదోళ్ళు ముసలోళ్ళు ముత్తుగోళ్ళు తింటాంటారు అడిగి తినే వాళ్ళు రోడ్ల పైన. అది కానీ లేకున్నట్లు తీయేసా. స్వచ్ఛవలయం పెట్టి ఇంటికాడ ఇంటికాడికి వచ్చి బియ్యం వేసిపోతామంటారు. వాడు ఇంటికాడికి వచ్చినా కానీ వాడు ఏం తెస్తాడు బియ్యం? వాడు వస్తాడు, రెండు నిమిషాలు ఉంటాడు, దెంగొని పోతాడు బియ్యం. మళ్ళీ మరుసటి రోజు రావు. ఇంకా అవి ఏం తీస్తాడు వాడు ప్రభుత్వంలో? మందు అంటావా ఏమన్నా మందా? ఇప్పుడు తాగిన మందు మళ్ళీ పది నిమిషాలు దొరకదు మందు. ఇవేమన్నా ప్రభుత్వమా? ఏమన్నా వచ్చేది పక్కా టీడీపీ, టీడీపీ రావాలా, ప్రజలు బీదోళ్ళు ముసుకోళ్ళు అంతా బాగుపడాలా.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.